Hi అండి, నమస్తే. మామిడికాయల సీజన్ వచ్చింది కదా, మనకి ఆవకాయ పచ్చడి పట్టే ముందు మనకి మామిడికాయ పచ్చడి తినాలన్నప్పుడు టేస్టీగా ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అయితే ఒక మీడియం సైజు ఉన్న మామిడికాయ తీసుకొని తొక్క మొత్తం పీల్ చేసేసుకున్న తర్వాత ఇలా తురుముకోవాలి. ముక్కలుగా కాకుండా తురుముకున్న పచ్చడి చెప్తున్నానండి. ఇలా తురుముకొని చేసుకుంటే ఉప్పు కారాలన్నీ బాగా పడతాయి. అలాగే మనం అన్నంలో కలుపుకొని తింటున్నప్పుడు కూడా రైస్ మొత్తం కలిసి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా చేసుకొని చూడండి. ఇలా మామిడికాయని కొంచెం పెద్ద పెద్ద ముక్కల్లాగా తరుక్కోండి, మరీ సన్నని పేస్ట్ లాగా కాకుండా. చూడండి, ఇలా తరుక్కున్న తర్వాత ఈ మామిడికాయని తీసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీనిలోకి కారం కోసం నేను ఒక పదిహేను ఎండుమిర్చిని తీసుకుంటున్నానండి. ఎండుమిర్చి మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. అలానే పచ్చికారం వేసుకోవద్దు, బాగోదు. ఎండుమిర్చి తీసుకుంటేనే బాగుంటుంది. చూడండి, నాకైతే నా ఎండుమిర్చి కారాన్ని బట్టి ఒక పదిహేను వరకు తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఎండుమిర్చిని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. మనం ఎండుమిర్చిని ఏం ఫ్రై చేసుకోకుండా వేసుకోవాలండి, పచ్చి ఎండుమిర్చినే వేసుకోవాలి. చూడండి, ఇలా ఎండుమిర్చి వేసిన తర్వాత దీనిలోకి ఒక పెద్ద టేబుల్ స్పూను కల్లుప్పు వేసుకోవాలి. సాల్ట్ కాకుండా కల్లుప్పే వేసుకోండి. పచ్చళ్ళలోకి కల్లుప్పు వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, కల్లుప్పు వేసుకున్న తర్వాత దీని మిక్సీ జార్కి మూత పెట్టేసుకొని వీలైనంత ఫైన్గా పౌడర్ లాగా చేసుకోవాలి. మరీ మెత్తగా కాకపోయినా దీనిలో గింజలు ఉంటాయి కాబట్టి మరీ మెత్తని పౌడర్ అవ్వదండి. నేను చూపిస్తాను చూడండి, ఇలా అయితే పౌడర్ అవుతుంది. ఇదిగోండి, ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా అవుతుందన్నమాట. ఇప్పుడు ఈ కారాన్ని మొత్తాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దీనిలోకి ఒక టేబుల్ స్పూను ఆవాలు, ఒక పావు స్పూను మెంతులు వేసుకోండి. మెంతులు ఆవాలు అనేవి మరీ ఎక్కువగా వేసుకోకుండా ఒక మీడియం సైజు ఉన్న మామిడికాయకి నేను చెప్పిన కొలతల్లో తీసుకుంటే సరిపోతుందండి. అదే మీరు రెండు మూడు మామిడికాయలు తీసుకున్నారంటే దానికి తగ్గట్టుగా కొలతలు అనేవి అడ్జస్ట్ చేసుకోండి. చూడండి, ఇలా ఆవాలు మెంతులు వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే బాగా రోస్ట్ అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఆవాలు మెంతులు వేగుతున్నప్పుడు మంచిగా స్మెల్ వస్తూ ఉంటాయండి. స్మెల్ వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ వేసుకొని వీటిని చల్లారబెట్టుకోవాలి. చల్లారి పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లో యాడ్ చేసుకొని మెత్తగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక రోల్ తీసుకొని మనం ముందుగా ఎండుమిర్చి ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ మొత్తాన్ని దీనిలో వేసుకోవాలి. రోల్లో వేసుకొని చేసుకోవడం వల్ల రోటి పచ్చడిలాగా టేస్ట్ బాగుంటుందండి. మనం మిక్సీలో వేసుకొని చేస్తే మొత్తం పేస్ట్ లాగా అయిపోయి అంత బాగోదు. ఇప్పుడు ఈ కారంలోకి ఒక పది వెల్లుల్లి రెబ్బలు తీసుకొని ఇలా క్రష్ చేసుకోండి. మరీ మెత్తగా అయిపోవాల్సిన అవసరం ఏమీ లేదు, కొంచెం కచ్చపచ్చగా దంచుకుంటే సరిపోతుంది. వెల్లుల్లి మళ్ళీ మనం తాలింపులో కూడా వేస్తాము. వెల్లుల్లి తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది కదా, అందుకని వెల్లుల్లిని కొంచెం ఎక్కువ వేసుకోండి. చూడండి, ఇలా వెల్లుల్లి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఆవాలు మెంతుల పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మొత్తం అంతా వేసేసుకోవాలండి. మొత్తం అంతా వేసుకొని ఒకసారి కలిపేసుకొని మళ్ళీ దంచుకోవాలి.
చూడండి, ఇలా మొత్తం కలిసిన తర్వాత దీనిలోకి మనం కోరుకొని పక్కన పెట్టుకున్న మామిడికాయ తురుము మొత్తాన్ని వేసుకోవాలి. మామిడికాయ తురుము వేసిన తర్వాత మరీ గట్టిగా రుబ్బకూడదండి, ఎందుకంటే పేస్ట్ పేస్ట్లా అయిపోతే టేస్ట్ అనేది బాగోదు. కొంచెం దంచి దంచినట్టుగా దంచుకొని మొత్తం అంతా కారం ఉప్పు పట్టేలాగా కలుపుకోవాలి. చూడండి, ఒక రెండు మూడు సార్లు ఇలా దంచేసిన తర్వాత ఒకసారి మొత్తం కలిపేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఉప్పు కారాలు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఒకవేళ కారం కనుక ఎక్కువైంది అనిపిస్తే ఫస్ట్ రోజు చేసినప్పుడు కొంచెం మంటగానే ఉంటుందండి. రెండు రోజులకి మూడు రోజులకైతే కారం మొత్తం చచ్చిపోతుంది, బాగుంటుంది. అలాగే ఈ పచ్చడి చాలా రోజుల వరకు నిల్వ ఉంటుందండి. నెల రోజులైనా సరే మీరు నిల్వ చేసుకోవచ్చు. మనం వాటర్ కూడా వేయట్లేదు కదా, అందుకని పచ్చడి అయితే టేస్టీగానే ఉంటుంది. ఎన్ని రోజులున్నా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదు. ఆవకాయ పచ్చడి పట్టే లోపల ఈ పచ్చడిని చేసుకొని మామిడికాయ ఫ్లేవర్ని ఎంజాయ్ చేయండి. చూడండి, ఇలా బౌల్లోకి తీసుకొని మొత్తం అంతా ఉప్పు కారాలన్నీ పట్టేలాగా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఈ పచ్చడికి పోపు పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోండి, పచ్చడి మొత్తం మునగాలి కాబట్టి ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. పల్లి నూనె ఉంటే పల్లి నూనె వేసుకోండి, పచ్చళ్ళకి పల్లి నూనె వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దీనిలో ఒక నాలుగు వెల్లుల్లి రెమ్మల్ని క్రష్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక ఎండుమిర్చిని కూడా తుంచుకొని వేసుకోండి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ తాలింపులు కూడా వేసుకోండి. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకొని తాలింపులు మొత్తాన్ని బాగా ఫ్రై చేసుకోండి. అలాగే దీనిలోకి ఒక చిటికెడు ఇంగువను కూడా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇంగువ ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. చూడండి, ఇలా మొత్తం అన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. దీనిలోకి ఒక చిటికెడు పసుపును వేసుకోండి. పసుపు వేసుకోవడం వల్ల మనకి మరీ ఎర్ర ఎర్రగా ఉండకుండా కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. పసుపు యాంటీబయాటిక్ కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది కదా, అందుకని కొంచెం పసుపుని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పచ్చడి మొత్తాన్ని తాలింపులో వేసుకోండి. నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి ఈ తాలింపులో పచ్చడి వేసేసానండి. ఒకవేళ మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకునే పని అయితే పచ్చడిలో తాలింపు మొత్తం చల్లారిపోయిన తర్వాత వేసుకోండి, లేదంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు వేడివేడి నూనెలో వేసేసారంటే. నేను తక్కువే చేస్తున్నాను కాబట్టి ఇలా వేడి నూనెలోనే వేసుకున్నాను. వన్ మినిట్ పాటు ఈ పచ్చడిని ఆయిల్లో ఫ్రై అవనివ్వండి. తర్వాత బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. వేడివేడి అన్నంలో కొంచెం పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే స్వర్గంలో ఉన్నట్టు ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. మీరు ట్రై చేసిన తర్వాత మీకు టేస్ట్ ఎలా అనిపించింది అనేది నాతో కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం విలేజ్ లైఫ్ స్టైల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.